చూడండి, ఇక్కడ ఖచ్చితంగా చూడండి, ఇక్కడ అవుట్లైన్ అనేది ముందు వేసుకోవాలి. అంటే ఒక అవుట్లైన్ జరీతో కుట్టుకున్న తర్వాత ఫస్ట్ అనేది నీట్గా, అంటే కొంచెం లైన్కి కొంచెం బయట, అంటే లైన్కి బయట కాదు, కొంచెం లైన్కి బయటగా వెళ్ళి ఫినిషింగ్ అనేది దాన్ని సరి చేసుకుంటూ నీట్గా మీరు అక్కడ ఇక్కడ ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నీట్గా, అంటే మీరు మూమెంట్ అనేది కరెక్ట్గా చూసుకుంటూ ఇలా ఇలా నీట్గా ఇలా బయటికి పక్క కరెక్ట్గా ఇలా వచ్చారనుకోండి, రాగానే ఇక్కడ చూడండి ఫినిషింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫినిషింగ్ అవుట్లైన్ అనేది కంపల్సరీ దీన్ని ఫినిషింగ్గా కరెక్ట్గా నీట్గా వంకర రాకుండా చేసుకుంటేనే మీకు కట్ వర్క్ వేసింది కరెక్ట్గా వస్తుంది. ఈ లైనే అనమాట, బేసే అనమాట. ఈ బేసే సరిగ్గా లేకపోతే వర్క్ అనేది చిన్న భిన్నం అయిపోతుంది, అంటే ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది. దయచేసి ఈ అవుట్లైన్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు ఫినిషింగ్గా కుట్టండి, ముందు కిందది, తర్వాత పైనది మీరు ఎలా వేసినా చల్లుతుంది. ఇది చాలా కాస్ట్లీగా వేయవచ్చు. అంటే చూడండి, ఇటుపక్క అటుపక్క జూమ్ చూడండి, ఇటుపక్క అటుపక్క కట్ వర్క్ అనమాట. ఇటుపక్క దగ్గర దగ్గర వేస్తున్నాను చూడండి, దీన్ని కట్ వర్క్ అంటారు. ఇటుపక్క అటుపక్క, ఇటు అటు, ఇటు అటు, స్టిచ్ అనేది ఇటు వేయడం అటు వేయడం, ఇటు వేయడం అటు వేయడం, ఇలా అటు ఇటు అటు ఇటు ఒక కుట్టు అనేది దగ్గరకు వేసా. చాలామంది ఏం చేస్తారు, దూరం దూరం వేస్తారు ఇలా ఇలా. ఇది కట్ వర్క్ అంటారా? ఈ కట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ అనేది మీకు ఇలా వేసినా కూడా వచ్చింది. కానీ దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది ఒరిజినల్ కట్ వర్క్ అనమాట. అంటే మీకు ఎక్కడ ప్రాబ్లం రాదు, క్లాత్ అనేది కట్ చేసినా మీకు ఇటువైపు ఏం ప్రాబ్లం రాదు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం జాళ్ళు వస్తాయి రాబోయే రోజుల్లో, ఫ్యూచర్లో. ఖచ్చితంగా మీరు ఈ కట్ వర్క్ అనేది వేయవద్దు, దయచేసి ఈ కట్ వర్క్ అనేది యూజ్ చేయండి. చూడండి చూడండి, ఇలా దగ్గరగా కట్ వర్క్ వేస్తేనే మీకు ఈ అవుట్లైన్ అనేది సపోర్ట్ చేస్తుంది. మీ దగ్గరగా వేసేసినా మీకు చిన్న భిన్నం అవదు, ఈ అవుట్లైన్ అనేది ఫినిషింగ్ అలాగే ఉంటుంది కట్ చేసినప్పటికి కూడా. అది దీనికి ఉన్న స్పెషాలిటీ. ఖచ్చితంగా ఈ దగ్గరికి వేసేటట్లుగా మీరు వేసి ఆ తర్వాత మీరు ఖచ్చితంగా ఈ డిజైన్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా దగ్గరికి వేసుకున్నప్పుడు ఇలా ఆనిచ్చి ఇంకో కలర్ అనేది కుట్టేయవచ్చు. ఆ కట్ వర్క్కి చాలా చాలా ఎక్సలెంట్ లుక్ అనేది ఈ అవుట్లైన్ అనేది ఇచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే ఇది వేరే కలర్ అనేది యూజ్ చేయాలి ఇక్కడ. అంటే డిజైన్లో ఏదైతే ఇప్పుడు కుడతాం చూసారా వర్క్, దానికి సంబంధం లేని ఇది అనేది ఉండాలి, కంపల్సరీగా వర్క్ అనేది ఉండాలి. చూడండి ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది రెండు దారాల సూదితో రెండు దారాలు అనేవి తీసుకుని కరెక్ట్గా సిల్క్ థ్రెడ్తో మీరు ఇది షేప్ అనేది నీట్గా తయారు చేయించుకోవాలి. ముందు ఏంటంటే ఈ షేప్ తయారు చేయడంలోనే మెయిన్ ప్రింటు వర్కర్స్ ఎవరైతే టైలర్ మాస్టర్స్ ఉంటారో, ఎవరైతే మగ్గం మాస్టర్స్ ఉంటారో వాళ్ళు ప్రింట్ అనేది దీనికన్నా చండాలంగా వేస్తారు. మీరు కవర్ చేసుకోవడంలో ఉంటుంది మీ టాలెంట్ అనేది. అంటే అక్కడ అనేది ఆకు ఎలా వచ్చినా కూడా దాన్ని మీరు ఒక షేప్లో, మంచి షేప్లో అనేది తీసుకురావడానికి చాలా చాలా వరకు మీరు అవుట్లైన్ అనేది కుట్టి ఆ ప్రయత్నం అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇదే అన్నమాట వర్క్ అనేది, అక్కడ అదే చూసేది. మీరు ఒక కంప్లీట్ వర్కర్ అంటే దాన్ని మీరు సరి చేసుకుని నీట్గా దాన్ని ఒక ప్రింటు రాంగ్ పడినా కూడా దాన్ని అంచనాగా కరెక్ట్గా సరి చేసుకుంటూ వెళ్ళడం కూడా మెయిన్ ట్రిక్ అనమాట. దాంతోపాటు ఇది కూడా ఖచ్చితంగా మీరు ఫ్లవర్ని కరెక్ట్గా సరిదిద్దుకుంటూ ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసుకుంటే ఆ ఫ్లవర్ చూసారా ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చింది. దాన్ని ఇలా సరి చేసుకోవడమే, కొంచెం వెనక్కి వెళ్ళి కొంచెం ఇలా చేసుకుని ఇక్కడ ముడి వేసేసి, ఓకేనా, ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ కలర్ చూపిస్తున్నాం. చూడండి రెండోది కూడా ఏంటంటే కలర్ అనేది వేరేది మార్చుకోవాలి, అంటే డిఫరెంట్ కలర్స్ అనేవి యూస్ చేస్తే మంచిది. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు లేని కలర్స్ కూడా వేస్తున్నారు వర్క్లో, అంటే ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అనమాట. శారీలో ఏం కలర్ లేవు ఖచ్చితంగా, లేవు అన్నప్పుడు ఈ కలర్స్ అనేవి వేరే కలర్స్ కూడా మీకు యూజ్ చేస్తుంటారు. దాన్ని కాంట్రాస్ట్ కలర్స్ అని చెప్పి చెప్తారు. దాన్ని మీరు కాంట్రాస్ట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అంటే లేని కలర్ని కూడా మీరు తీసుకొచ్చి ఈ వర్క్లో యూజ్ చేయడానికి మీరు కస్టమర్ని అడిగి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలా అనేది నడుస్తుంది కాబట్టి మీరు చక్కగా ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి నీట్గా ఉన్నదానికన్నా కొంచెం బాగా వచ్చేటట్లు కొంచెం ఇలా విప్పుకోండి, విప్పుకొని సరి చేసుకోండి షేపులు అనేవి. ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా చేసుకుంటూ దాన్ని ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది గమనించుకుంటూ నీట్గా మీరు వేసుకుంటే 100% సక్సెస్ఫుల్గా మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. కొంచెం వెనక్కి ఇలా వెళ్ళిపోండి, ఎక్కడైనా మీకు ప్రాబ్లం వచ్చిందంటే కొంచెం విప్పి నీట్గా మళ్ళీ ఇలా సరి చేసుకుంటూ నీట్గా ముడి అనేది వేసేయండి. ముడి వేస్తున్నాను చూసారా, ఇలా అనేది నీట్గా ఇలా వేసేస్తే ఆ ముడి అనేది ఇలా లాగంగానే లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. అంటే ఈ వర్క్ని పెంచుకోవచ్చు. ఎలా పెంచుకోవచ్చు అంటే ఇక్కడ నుంచి ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేవి ఇవి వర్క్ అనేది ఇలా చక్కగా ఇలా 3 3 కానీ 2 2 కానీ లేకపోతే 5 5 కానీ వేసుకోవచ్చు. చక్కగా 5 5 అయినా వేసుకోవచ్చు. ఎలా అంటే చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది వెళ్ళిన తర్వాత లోపలికి ఇలా అనేది నీట్గా ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు, కాకపోతే మీరు ప్రింట్ వేసుకుంటే మంచిది. ప్రింట్ వల్ల ఏమైందంటే మీకు ఒక ఫినిషింగ్ అనేది వస్తుంది వర్క్లో. ఆ ఫినిషింగ్ అనేది రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలా వర్క్ అనేది పెంచుకోవడానికి చాలా చాలా అవకాశం ఉంది. 3 వేసుకోవచ్చు, ఒకటి వేసేసి 3 అయిపోతాయి. కానీ మీకు ఇంకా గ్రాండ్గా కనిపించాలి, కొద్ది దగ్గర ఎందుకు టైము కొంచెమే కదా, దానివల్ల ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది వర్క్ అని చెప్పి మీరు అనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఇలా పెంచుకోండి వర్క్. చూడండి ఇక్కడ పింక్ కలర్ అనేది జర్దోసి అనేది తీసుకుని కొంచెం ఇలా లైట్గా లాగాలి. లాగిన తర్వాతే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చేయాలి. ఇప్పుడు చూడండి సైజ్ అనేది చేస్తున్నాను, కొంచెం పెద్ద సైజ్ అనేది తీసుకోవాలి. ఇక చూసారా సైజ్ అనేది ఎంత వచ్చింది, ఆ సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ముక్క కూడా అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే చాలా అవసరం.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ సైజ్ అనేది విషయంలో మీరు చక్కగా ఒక శాంపిల్ వేసుకోండి కావాలంటే కట్ చేసుకుని, ఆ తర్వాత రెండో సైజ్ వర్క్ అనేది చేసుకోండి. ఒక సైజ్ అనేది తగ్గినా పర్లేదు కానీ కొద్దిగా ఏ ప్రాబ్లం లేదు, కానీ శాంతం తగ్గకూడదు, ఒక సైజులో రావాలి అన్నీ. చూసారా ఎలా సైజులో వచ్చాయి చూసారా, ఇలా అని రావాలి. ఇప్పుడు చూడండి వర్క్ చేస్తున్నా. చూడండి 10 నెంబర్ సూదిలోకి ఈ కాటన్ దారం అనేది సన్న దారం అనేది ఎక్కించుకోండి. అంటే కాటన్ దారాల్లో సన్న దారం ఉంటాయి, మిషన్ దారాలు ఉంటాయి కదా కుట్టేయి, దాంట్లో సన్న దారం అనేది ఉండిద్ది, అది యూజ్ చేయండి, చాలా మంచిగా ఉండిద్ది. లేకపోయినా వేరే మామూలు మిషన్ దారం యూజ్ చేసినా పర్లేదు. ఇప్పుడు చూడండి 10 నెంబర్ సూదిలో రెండు వరుసలు వేసుకున్నాను ఈ దారం అనేది. ఈ రెండు వరుసలు అనేది ఇక్కడ చివర్లో వచ్చేటప్పటికి మీరు నీట్గా ఇక్కడ అనేది ముడి వేసుకోండి, ఇలా అనేది ముడి వేసుకోండి. చివర్లో ముడి వేయంగానే ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేస్తున్నా. చూడండి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఏంటంటే ఏం చేస్తా అంటే ఇక్కడ నుంచి నేను ఇలా అనేది సూది అనేది తీసా కింద నుంచి. తీయంగానే ఆ ముడి అనేది కింద పట్టుకునిద్ది. పట్టుకోగానే చూడండి ఇక్కడ ఏమైందంటే కరెక్ట్గా చూడండి, ఇక్కడ నేను ఒక జర్దోసి అనేది ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ఈ ముక్క అనేది మీ దగ్గర పెడుతున్నా. అంటే ఈ జర్దోసి ముక్క అనేది మీ దగ్గర పెట్టంగానే ఈ సూదులోకి ఇలా తీసుకుని ఇలా ఈ వేలుతో ఇలా పైకి ఇలా ఎక్కించుకోవాలి. దీంట్లో ఈ సూదులోకి ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించుకోగానే ఏం చేయాలి మీరు చూడండి నీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అనేది దీంట్లో నుంచి ఇలా ముడిలోకి తీసుకోవాలి. ముడి అంటే ఏంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను, ముందు చెప్తాను చూడండి, మీకు ఈజీ పద్ధతి చూపిస్తున్నాను. ఈజీ ఏంటంటే ఈ ముక్క అనేది కిందకి తీసుకురావాలి, ముక్క అనేది కిందకి తీసుకొచ్చేయాలి. అంటే చూడండి ఎంత బయటకు వచ్చేసింది చూసారా, ఇది ఎంత బయటకు వచ్చేసింది, కిందకి తీసుకొచ్చేసా. వచ్చినప్పుడు ఏం చేయాలి మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసుకోవాలి. ఇక్కడ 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 అనేది ఇలా తిప్పి ముడి అనేది తిప్పి ఇక్కడ అనేది దీంట్లోకి హోల్లోకి ఇలా గుచ్చంగానే ఎక్కడ వేయాలో అక్కడ గుచ్చిన తర్వాత నీట్గా ఈ చెయ్యి లాగాలి. చూడండి నేను లాగుతున్నాను, చూడండి చూడండి లాగుతున్నా. లాగంగానే చూసారా ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు దారం అనేది వదిలేయాలి. వదిలేస్తే నీట్గా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వచ్చేసింది. కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది పడిపోయింది. మరొకటి అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ లొంగా అనేది పడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏం చేస్తున్నాను, ముక్క అనేది ఇంకోటి తీసుకుని నీట్గా కిందకి వెళ్ళిపోయి, ఓకేనా, ఇక్కడ అనేది మళ్ళీ ఇలా తిప్పి ఇక్కడికి ఎక్కడ వేయాలో అక్కడ అనేది హోల్లోకి గుచ్చి తర్వాత ఇక్కడ అనేది ఇలా తిప్పుతున్నాను. తిప్పంగానే ఇక్కడ చూడండి నీట్గా పడిపోతుంది. చూసారా, ఈ రెండు ఇలా పడిపోయాయి. ఇక చూడండి నీట్గా చూపిస్తున్నాను, ప్రతిదీ చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. ఇది చాలా అవసరమైన వర్క్ అనమాట. ఇప్పుడు చూడండి లొంగ అనేది కిందకి ఇలా వేసాం. వేసిన తర్వాత చక్కగా ఈ ముళ్ళోకి ఇలా తీసుకోవాలి. తీసుకుని ఈ ముడి అనేది చేతిలో ఉండాలి. ఉన్నప్పుడు కరెక్ట్గా ఇక్కడ అనేది ఈ ముడి చూస్తున్నారా, ఈ ముడిలోకి ఇలా తిప్పుకుని నీట్గా ఇలా ఈ లొంగ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ప్రతిదీ కూడా అంతే my dear friends, జాగ్రత్తగా గమనించండి, మీకు ఐడియా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఈ దారం అనేది దారం లోపలికి మీరు కిందకి తీసుకొచ్చేసేయండి. జర్దోసి ముందు అనేది ఇలా జర్దోసి అనేది కిందకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ముడి అనేది చేతిలోకి తీసుకోవాలి. ఆ చేతిలోకి తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా చమ్కీ అనేది ఎక్కడ రావాలో అక్కడ గుచ్చాలి, అక్కడ గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత నీట్గా మీరు ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది కిందకి దింపేటప్పుడు కొంచెం ఇలా ఇలా డౌన్ చేసుకుని ఇలా వేసుకుంటే ఆ లొంగ నాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. మరోసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మీరు ఒక లొంగ నాట్ కోసం ఒక జర్దోసి అనేది సూదులోకి తీసుకోవాలి. ఇది చూడండి, ఈ సూదులోకి ఇలా తీసుకోవాలి. లోపలికి తీసుకున్న తర్వాత కిందకి తీసుకొచ్చేయాలి, దారం కిందకి చాలా చివర్లో తీసుకొచ్చేయాలి. వచ్చిన తర్వాత ఒక ముడి అనేది చేతిలోకి తీసుకుని చక్కగా మీరు ఇక్కడ అనేది గుచ్చిన తర్వాత ఇక్కడ కింద ముడి ఉంది చూసారా, ఆ ముడి అనేది దానికి కొంచెం ఇలా ఫోల్డ్ చేస్తే అది అలా పడిపోతుంది. ఎలా అంటే చూడండి, ఇక్కడ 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 పడుతుంది చూడండి, ఈ వేల్లోకి ఇలా పట్టుకుని ఇలా వేసేయడమే. వేసేస్తే ఈ లొంగ నాట్ అనేది పడిపోతుంది. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు ఫైనల్ దాకా చేసుకుంటే చాలా ఈజీగా మీకు వర్క్ అనేది అయిపోతుంది. ఎలా అయిపోతుందంటే మీరు ముందు జర్దోసి అనేది కిందకి తీసుకెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీరు ఆ చమ్కీ అనేది తీసుకుని వేల్లోకి ఇలా ఇలా చమ్కీ తీసుకుని వేల్లోకి అక్కడ అనేది గుచ్చిన తర్వాత నీట్గా కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోల్డ్ అనేది ఇలా చేసుకోవాలి. నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ అనేది ఇలా వదిలేయాలి. వదిలేస్తే ఆ లొంగ అనేది పడిపోతుంది. పక్కన అనేది మీరు ఇలా నీట్గా తీసుకొచ్చి పక్కన ఆ లూజ్ ఉంది చూసారా, ఆ లూజ్ పోవాలంటే పక్కన అనేది ఇలా పట్టుకుంటే ఇలా టైట్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారా సెట్ అయిపోయింది. అలా అనేది మీరు ప్రతిదీ కూడా చివరి దాకా ఇలాగే చేసుకుంటూ వెళ్తే వర్క్ అనేది మీకు ఈజీగా మీరు ఇలా చాలా చాలా ఈజీగా చేసేయగలుగుతారు. చూసారు కదా, ఇలా చమ్కీ అనేది పెట్టడం, ఇక్కడ మూల ఇక్కడ అనేది కిందకి తీసుకెళ్ళి ఈ లొంగ అనేది ఇలా సైడ్లో ఇలా తిప్పడం, చక్కగా ఇలా అనేది ఇలా చేయడం, ఇంతే. ఈ పని అంతా చాలా ఈజీ my dear friends. ఖచ్చితంగా మీరు ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ అంతా. చాలా చాలా ఈజీ లొంగ నాట్ అనేది, చమ్కీ అనేది ఇలా అనేది ప్రతిదీ కూడా. ఇక్కడ అనేది మెయిన్ వర్క్ ఏంటంటే ఇక్కడ మూల అనేది ఖచ్చితంగా ఇలా కుట్టిన తర్వాత ఈ జర్దోసి అనేది ఒక ముక్క అనేది ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేవి వెనక్కి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఏం చేయాలి, దీని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత స్టిచ్ అనేది ఇక్కడ నుంచి మీకు పింక్ కలర్ అనేది ఒక జర్దోసి అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, ఇక్కడ అనేది ఒక చమ్కీ కూడా తీసుకోవాలి. ఒక చమ్కీ అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి, ఇటు నుంచి వెళ్ళిపోయి ఇలా అనేది ఇక్కడ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి నీట్గా ఈ చమ్కీ అనేది ఇక్కడ నుంచి తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి ఇలా తీసుకుని ఈ చమ్కీకి దానికి ఇలా అనేది లోపలికి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసేస్తే ఎలా ఉండిద్ది అంటే ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. చూపించాను కదా, ఇలా అనేది ముడి అనేది లోపల పక్క అనేది ఇలా వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి అనేది ఇలా వేసేసారనుకోండి, చూసారా ఎలా ఉందో. లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్గా ఇది వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలి మీరు, ఖచ్చితంగా ఇక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్ ఉంది, దీంట్లో మీరు ఖచ్చితంగా పింక్ కలర్తో ఒక అవుట్లైన్ అనేది కుట్టుకుని ఆ జర్కన్ స్టోన్స్ కోసం కుట్టాలన్నమాట. అర్థమైంది కదా. ఇలా అనేది వేసేయాలి, ఒకటి వేసి ముడి వేసేయాలి. ఇప్పుడు ఇక్కడ అనేది మీరు ఏం చేయాలి, ఇక్కడ ఖచ్చితంగా మీరు గోల్డ్ కలర్తో ఇక్కడ పింక్ దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఖచ్చితంగా చూడండి మీకు స్టోన్ అనేది వచ్చేస్తుంది. ఆ స్టోన్ అనేది ఎలా ఉంటుందో చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ముడి వేసాను, వేసేయంగానే ఇప్పుడు చూడండి ఎలా ఉంది. ఇప్పుడు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా లగ్జరీ వర్క్ అనేది ఇది లోంగా నాట్స్ వేయడం వల్ల అయిపోయింది ఈ వర్క్ అంతా. దీంట్లో లోంగా నాట్స్ అనేది ఇలాగే వేస్తే 4000 రూపాయలు తీసుకుంటారనమాట. కనీసం ఇది 2 డేస్ అనేది వర్క్ పడుతుంది. 4000 రూపాయలు అనేది కేవలం ఈజీగా ఈ వర్క్కి కట్ వర్క్కి తీసుకోవచ్చు. కేవలం హ్యాండ్స్, బ్యాక్, ఓన్లీ ఫ్రంట్ ఈ మూడు కలిపితేనే అక్కడక్కడ బుటీస్ అనేవి చిన్న చిన్నవి వస్తాయి అంతే. ఇదంతా తీసుకుంటే 4000 తీసుకుంటారు బయట అనేది. ఇది చాలా లగ్జరీ వర్క్లో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఇంకో వీడియోతో మీకు ముందుకు వస్తాను. వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, ప్రతి ట్రిక్ కూడా తెలుసుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. చూస్తే మీకు ఒక మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది గ్యారంటీగా. చూడండి ఇప్పుడు వచ్చే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Free maggam classes, yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది.
ఇది cut work.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి, ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.